పశ్చిమగోదావరి జిల్లా ఉండి మండలం ఎండగండి గ్రామంలో పార్సిల్లో మృతదేహం మిస్టరీ ఇంకా వీడలేదు. పార్సిల్ డెడ్ బాడీ కేసులో విచారణను పోలీసులు వేగవంతం చేశారు. పార్సిల్ను ఆటోలో తీసుకువచ్చిన ఆటో డ్రైవర్ను అదుపులోకి తీసుకొని ఉండి పోలీసులు విచారిస్తున్నారు. ఈ కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. రంగరాజు చిన్న అల్లుడు శ్రీధర్ వర్మ పరారీలో ఉన్నాడు. శ్రీధర్ వర్మపై పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సిమ్ కార్డుతో పాటు శ్రీధర్ వర్మ ఫోన్లు మారుస్తూ ఉన్నాడు. సాగి తులసి తల్లిదండ్రులను, చెల్లిని కూడా విచారిస్తున్నారు. సాగి తులసి మరిది వర్మ పరారీలో ఉన్నాడు. పార్సిల్ తెరవగానే జరిగిన పరిణామాల తరువాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అందుబాటులో లేకుండా వెళ్లిపోయాడతను. మృతదేహం ఆచూకీ తెలియకపోవడంతో పక్క జిల్లాలో గత కొన్ని రోజులుగా నమోదైన మిస్సింగ్ కేసులపై దృష్టి సారించారు.
ఓకే.
ఈ పైన దీంతో సీల్ చేశారు సార్.
तो क्या बोल रहे हो? What is the possibility of Okay.
ఈ పైన దీంతో సీల్ చేశారు సార్.